అబ్బాబాబాబాబాబాబా, ఏంటో ఈ పని ఏంటో, ఈ లోకం ఏంటో. చి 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 ఈ ఇంట్లో పని చేయలేక నేను చచ్చిపోతున్నాను అంతే. ఏంటో జీతం తక్కువ, పని ఎక్కువ, ఏం చేస్తాం, అలవాటైపోయిన ఇల్లు. సరే, ఇప్పుడు దాకా కష్టపడి పని చేశాను కదా, కాసేపు కునుకు తీద్దాం.
చాలా పనులున్నాయి, షాపింగ్ చేయాలి, ఇంకా బంగారం తీసుకోవాలి. అమ్మాయి మ్యారేజ్ పెట్టుకున్నాం కదా, చాలా చాలా పనులున్నాయి. అవును, ఈ రాణి ఏది? రాణి ఎక్కడికి వెళ్ళింది? రాణి, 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 ఏంటిది, బ్రతికే ఉందా? అమ్మో, అసలే అమ్మాయి పెళ్లి పెట్టుకున్నాను, బ్రతికే ఉందా? ఏ రాణి,
అమ్మగారు పని చేస్తున్నాను, పని పని చేస్తున్నాను అమ్మగారు.
ఏంటి నువ్వు పని మానేసి నిద్రపోతున్నావు? ఎక్కడా నిద్రపోతున్నావు? వెళ్ళి పని చూడు.
ఏంటి అమ్మగారు పోవాలని పని చేస్తాను, కాసేపు కూడా పడుకోనివ్వరు.
అమ్ అమ్మాయి పెళ్ళుందా? ఎన్ని పనులు ఉన్నాయి?
అలాగే అమ్మగారు,
వెళ్ళి కాఫీ తీసుకురా.
అలాగే అమ్మగారు. అమ్మగారు అమ్మగారు ఇదిగోండి కాఫీ. అమ్మగారు
ఏంటి రాణి?
అమ్మగారు ఓ మాట అడుగుతానండి.
అడగవే.
అమ్మాయి గారి పెళ్ళి కదండి, మరి నా చీర తీసుకుంటారా?
అవును, తీసుకుంటాను. ముప్పై ఏళ్ళ నుంచి ఎంతో నమ్మకంగా పనిచేస్తున్నావు, ఎందుకు తీసుకోను?
ఎంతలో తీసుకుంటారా అమ్మగారు?
ముప్పై ఏళ్ళ నుంచి పనిచేస్తున్నావే, మూడు వందలు పెట్టి తీసుకోను.
అయ్య బాబాయ్, ఎక్కువైపోతేమో.
సరే, నూట యాభైలో తీసుకుంటాలే.
వద్దులేండి, మూడు వందలే కరెక్ట్.
హలో హలో, ఏమండి, నేనే. అవునండి, అవును, అమ్మాయి పెళ్ళి పెట్టుకున్నాం కదా, డబ్బులు పంపిస్తా అన్నారు. ఇంకా బంగారం కొనాలి, నగలు కొనాలి, ఇంకా పట్టు చీరలు అవి కూడా తీసుకోవాలి కదా. టైం అయితే చాలా తక్కువ ఉంది, మీరు డబ్బులు పంపించలేదు. అవునా, నిజమా? అయ్యో, ఇప్పుడు ఎలా అండి? అయ్యో, సరే. ఏసయ్యా, ఏంటయ్యా ఇంత సమస్య తెచ్చిపెట్టారేంటండియ్యా? ఏసయ్యా, మీరే నన్ను ఆదుకోవాలి ఏసయ్యా.
ఏటి అమ్మగారు ఫోన్ వచ్చినప్పుడేమో ముఖమేమో మెల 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 మెరిసిపోయింది, ఫోన్ అయిపోయినాక మాడిపోయిన బల్బులాగా అయిపోయింది. ఏంటి చెప్పమా అమ్మగారు?
ఏంటే?
ఏంటండి అలాగున్నారు?
నీతో చెప్తే నువ్వు వారుస్తావా తీరుస్తావా?
అదేంటి అమ్మగారు, మన అందరం ఒక ఫ్యామిలీ కదా అమ్మగారు.
మనం ఒక ఫ్యామిలీ అంటే మాది వేరే, నీది వేరే.
పోన్లేండి అమ్మగారు, నేను ఒక సలహా చెప్పమంటారా?
చెప్పు.
ఏమైందంటారు మీకు?
అలా కాదే, అమ్మాయి పెళ్లి పెట్టుకున్నామా, అయ్యగారేమో డబ్బు పంపిస్తానన్నారు.
ఆ, అవును అమ్మగారు.
ఇప్పుడు చూస్తే మన షేర్స్ అన్నీ పడిపోయినాయి, వ్యాపారం చాలా దివాళా తీసింది అంటున్నారు, డబ్బులేమో సర్దలేరు అంటున్నారు.
అవును.
ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదే.
అవునా అమ్మగారు?
అవును రాణి.
ఏం చేద్దామంటారు? అమ్మగారు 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 అమ్మగారు, నాకు ఒక స- నీకు ఒక సలహా చెప్పమంటారా?
ఏంటి రాణి? చెప్పు.
మీకు బోలు మంది ఫ్రెండ్స్ ఉన్నారా?
అవును.
రియల్ ఎస్టేటు, తెంగరే, యాక్టర్లు వీళ్ళందరూ ఉన్నారు కదా.
అవును అవును.
వీళ్ళందరికీ మీరు అవసరమైన డబ్బు సాయం చేశారా?
అవునే, నాకు ఆలోచనే రాలేదేంటి అసలు.
మరి వాళ్ళందరినీ పిలిచేయండి.
అలాగే ఇప్పుడే పిలుస్తాను వాళ్ళందరినీ. ఇదిగో నువ్వు ఇల్లంతా శుభ్రం చేసి చక్కగా వంట చేసి ఉంచు, వాళ్ళందరినీ నేను పిలుస్తా, సరేనా?
అలాగేనమ్మా, మీరు ఇచ్చే జీతానికి మళ్ళీ వంట కూడా ఏం చేస్తాం? అమ్మగారు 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 అమ్మగారు, మన ఇంటికి యేసు బాబు గారు వచ్చారండి.
ఏంటి రాణి, ఏంటి రాణి, ఏంటి హడావిడి? ఏంటి, ఏసయ్య మన ఇంటికి వచ్చారా?
అవును అమ్మగారు, అవును అమ్మగారు.
మన ఏసయ్య మన ఇంటికి వచ్చారా? ఉండు నేను చూస్తాను. ఏసయ్యా వందనాలయ్యా, రెండయ్యా రెండయ్యా. మా మనసుల్లోనూ మా ఇంటిలోనూ కూడా మీదే మొదటి స్థానం ఏసయ్యా. రండి కూర్చోండి ఏసయ్యా. ఏసయ్యా ఏసయ్యా, మీరు ఇలాగే కూర్చోండి, కొంచెం ఇంట్లో పని ఉంది చూసుకుని వస్తాను.
ఓ లమ్మో లమ్మో లమ్మో, యేసు బాబు ఎంత దీనంగా ఉన్నాడు, అబ్బాయి ఎంత జాలిగా కూర్చున్నాడు. నా పని ఉందిలే, నేను చూసుకుంటాను వెళ్ళి. అమ్మగారు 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 అమ్మగారు, ఎక్కడ పడితే అక్కడ సినిమాలలో టీవీలో కనపడతారే.
ఏంటి రాణి, ఏంటి హడావిడి చేస్తున్నావు?
యాక్టర్ గారు వచ్చారు, మీ ఫ్రెండ్ గారు.
అమ్మో, సినీ యాక్టర్ జ్యోత్స్న వచ్చిందా? నేను చూస్తానుండు. Hey Jyotsna, how are you? చాలా సంతోషం.
Hi hi Veni, how are you?
Thank you, I'm fine. రా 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 రా. నిన్ను చూసి చాలా కాలం అయింది. అవును, నువ్వు చాలా ఫేమస్ యాక్టర్ అయిపోయావు, ఎక్కడ చూసినా నీ పోస్టర్స్లే. చాలా ఫేమస్ అయిపోయావు. నేను పిలవగానే వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదిగో ఈ రెండో మీదే, కూర్చో.
What non sense, ఏం మాట్లాడుతున్నావు వేణి? నీకోసం నా షూటింగ్స్ అన్ని మానుకొని వస్తే నువ్వు నాకు సెకండ్ ప్లేస్ ఇస్తావా? నాకు ఫస్ట్ ప్లేసే కావాలి. ఫస్ట్ ప్లేస్ ఇస్తానంటే చెప్పు, ఉంటాను, లేదంటే వెళ్ళిపోతా.
ఆగాగు, ఒక్క నిమిషం ఉండు. అమ్మో, ఇప్పుడు ఈవిడ వెళ్ళిపోయిందంటే నా కూతురు పెళ్ళికి ఎలా సహాయం చేస్తుంది? పోనీ ఏసయ్యని అడుగుదామా? చూడు, మన ఏసయ్యే కదా, అడిగి చూస్తాను. ఏసయ్యా ప్లీజ్ ఏసయ్యా, ఇక్కడ కూర్చోండి ఏసయ్యా. జ్యోత్స్న, ఫస్ట్ ప్లేస్ నీదే, వెళ్ళి కూర్చో, వెళ్ళి వెళ్ళి కూర్చో.
Thank you Veni.
రాణి, రాణి, మా ఫ్రెండ్ జ్యోత్స్నకి ఏం కావాలో చూడు, కాఫీ ఇవ్వు.
అలాగే అమ్మగారు, అలాగే అమ్మగారు. కాఫీ తీసుకోండి అమ్మగారు. అమ్మగారు ఓ మాట అడగమంటారేటి?
అడుగు.
అబ్బా, ఇంత అందంగా ఉన్నారంటే ఏం చేయాలంటారు?
బ్యూటీ అన్నది పుట్టుకతోనే వస్తుంది, అది నీకు తెలియదులే.
అవునా అమ్మగారు? నేను కూడా అందంగానే ఉన్నాను అమ్మగారు.
ఇంకా అందంగా ఉండాలి.
అవునా అమ్మ, ఓసారి ముట్టుకోమంటారా?
సరే ముట్టుకో.
అబ్బా భలే మెత్తగా ఉన్నారండి. మళ్ళీ ఇంకోసారి ముట్టుకోమంటారా?
సరే ముట్టుకో.
పొయ్యిలో బూడిద రాసుకున్నావా? ఇది రాసుకుంటేనే ఎంత అందంగా ఉన్నావన్నమాట.
వేణి, వేణి,
జ్యోత్స్న ఏమైంది?
మీ పని మనిషి ఎంత నాన్సెన్స్గా మాట్లాడుతుందో చూడు.
ఏం మాట్లాడేవే?
ఏ లేదు అమ్మగారు, ఎంత అందంగా ఉన్నారు ఏటండి ముట్టుకోనా అన్నారు. అనేళ్ళకి పొయ్యిలో బూడిద రాసుకొచ్చేసారండి.
కానీ
బ్యూటీ గురించి తనకి ఏం తెలుసని అలా మాట్లాడుతుంది? ఇంత కాస్ట్లీ ఫౌండేషన్ వేసుకొస్తే పొయ్యిలేకూడదని చెప్తుంది.
నువ్వు ఇట్రా, అది పొయ్యిలో బూడిద కాదే, ఫౌండేషన్ అంటారు దాన్ని. అది వేసుకోపోతే ఆ మొహం మనం కూడా చూడలేము.
అవునా?
అవును, నువ్వు వెళ్ళి పని చూసుకో లోపల.
అలాగే ఫౌండేషన్ రాసుకుంటే నేను కూడా అందంగానే ఉంటా. పెద్ద అందంగా ఉందంట. అమ్మగారు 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 మాట్లాడరేంటి? అమ్మగారు మన ఫ్యామిలీ డాక్టర్ గారు వచ్చారండి.
మన ఫ్యామిలీ అంటే మా ఫ్యామిలీ డాక్టర్
ఏదో అమ్మగారు మీ ఫ్రెండ్ గారు వచ్చారు.
డాక్టర్ నిర్మల వచ్చారా? ఉండు ఉండు. హలో డాక్టర్ నిర్మల, రండి రండి, చాలా సంతోషం మీరు రావడం.
హాయ్ వేణి, ఎలా ఉన్నావు?
చాలా బాగున్నాను, రండి రండి.
ఇదిగో ఈ మూడో స్థానం మీదే, కూర్చోండి.
మూడో స్థానమా? ఇంత ఫేమస్ డాక్టర్ నేను, రోజుకి నాలుగు సర్జరీలు చేస్తాను, నువ్వు నాకు మూడో స్థానం ఇస్తావా? రెండో స్థానం ఇవ్వు, లేదంటే వెళ్ళిపోతా.
అవునా, వద్దు వద్దు, ఒక్క నిమిషం ఉండండి. అమ్మో, ఏసై ఏమనుకుంటారు ఏమో అడిగితే, అయినా అడిగి చూస్తాను. ఏసయ్యా ఏసయ్యా. నిర్మల, ఇదిగో సెకండ్ ప్లేస్ మీదే, వెళ్ళి కూర్చోండి. రాణి, రాణి, మా ఫ్రెండ్ నిర్మల వచ్చారు చూడు, ఆవిడకేం కావాలో.
ఆ, అమ్మగారు. అలాగే అమ్మగారు. అమ్మగారు కాఫీ తీసుకోండి అమ్మగారు. అమ్మగారు ఓ సమస్య ఉంది, అడగమంటారా?
చెప్పమ్మా.
ఏ లేదు అమ్మగారు, ఎంత పని చేస్తానా ఎంత తింటాను, అయినా నీరసమే వస్తుంది అమ్మగారు.
అంత తినడం తగ్గించి ముందు పని చేయి.
అయ్య బాబు, తింటాం తగ్గించేదో పని ఆవిడ చేస్తాడు.
తినడం తగ్గించి వాకింగ్ చెయ్యమ్మా.
ఏట అమ్మగారు ఏదో ఓ సలహా చెప్తారట, వాకింగ్ చేయాలంట వాకింగ్. ఈ చేసేదంతా వాకింగ్ కాదేంటి?
వేణి, వేణి, ఏంటి నీ సర్వెంట్ తిక్క తిక్కగా మాట్లాడుతుంది చూడు.
నిర్మల, ఏమైంది? ఏంటి, ఏం మాట్లాడావు?
ఏ లేదు అమ్మగారు, నా సమస్య ఏదో చెప్పుకున్నాను రండి, పోనీ సలహా ఇవ్వ, వాకింగ్ చేయమంటున్నారండి.
అయినా డాక్టర్ గారిని చూసేపటికి నీకు ఎక్కడ లేని రోగాలు గుర్తొస్తాయి. వెళ్ళు, లోపలికి వెళ్ళి పని చూసుకో.
ఏంటమ్మా ఈ అమ్మగారు రమ్మంటారు పొమ్మంటారు. అమ్మగారు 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 అమ్మగారు,
ఏంటి ఏంటి రాణి?
ఐదేళ్ళు కనపడి ఐదేళ్ళ తర్వాత కనపడరు చూసారా, ఆవిడ వచ్చి
ఎమ్మెల్యే గారు వచ్చారా?
ఆవిడే వచ్చారు.
హలో ఎమ్మెల్యే గారు, నమస్తే అండి. నమస్తే, రండి రండి.
నమస్తే అమ్మా, బాగున్నారమ్మా?
చాలా సంతోషంగా ఉంది మీరు రావడం.
మన గుర్తు కొండ గుర్తు, కొండ గుర్తుకే మన ఓటు.
ఎమ్మెల్యే గారు, చాలా సంతోషం అండి మీరు రావడం. ఇదిగో ఈ నాలుగో స్థానం మీదే, కూర్చోండి.
ఏంటి, ఎంతో బిజీలో ఉండి ఎన్నో మీటింగ్స్ ఆపుకుని వస్తే నాకు నాలుగో స్థానం ఇస్తావా? నాకు మూడో స్థానం ఇస్తే ఇవ్వు, లేదంటే వెళ్ళిపోతా.
అమ్మో, ఒక్క నిమిషం ఉండండి. అమ్మో, ఈవిడ వెళ్ళిపోతే మా అమ్మాయి పెళ్ళికి ఎవరు సహాయం చేస్తారు? ఒక్క నిమిషం ఏసయ్యని అడిగి చూస్తాను. ఏసయ్యా, ఎమ్మెల్యే గారు వెళ్ళండి, మూడో స్థానం మీదే, కూర్చోండి. రాణి, ఎమ్మెల్యే గారు వచ్చారు, కాఫీ తీసుకురా.
ఆ, అమ్మగారు. అలాగే అమ్మగారు. అమ్మగారు కాఫీ తీసుకోండి అమ్మగారు.
Thanks అమ్మా.
అబ్బా, నాకు thanks చెప్పిన మొదటి వ్యక్తి మీరేనండి. అమ్మగారు, నాకు ఓ సమస్య ఉందండి.
చెప్పమ్మా.
మొన్న ఎలక్షన్లు జరిగినాయా, మీ గుర్తోళ్ళు రెండు వేలు ఇస్తానన్నారా ఓటుకి వేయమన్నారు. వేసారు. అప్పుడు వెయ్యి రూపాయలు ఇచ్చారు అమ్మగారు. ఇంకో వెయ్యి రూపాయలు ఎక్కడ ఇస్తారు?
వేణి, వేణి, మీ సర్వెంట్ చూడు ఏం మాట్లాడుతుందో.
ఎమ్మెల్యే గారు ఏమైంది?
ఏంటి న్యూసెన్స్?
ఏం మాట్లాడావు రాణి?
ఏం లేదు అమ్మగారు, వెయ్యి రూపాయలు బాకీ ఉన్నారు, అందుకని అడుగుతున్నాను.
అసలు ఎవరి దగ్గర ఏం మాట్లాడాలి నీకు తెలియట్లేదా? వెళ్ళి పని చూసుకో వెళ్ళి.
ఏమన్నా ఆ డబ్బులు అడిగాను కానీ ఓ డబ్బులు ఏమన్నా అడిగానా? ఇవ్వకపోతే ఇవ్వలేదని చెప్పొచ్చు కదా. ఓ ఓట్లేండి ఓట్లేండి అంటారు. అమ్మగారు అమ్మగారు అమ్మగారు, ఆడిది ఈడికి ఈడిది ఆడికి అమ్మేస్తుంది. రియల్ ఎస్టేట్ ఆవిడ వచ్చారు.
రియల్ ఎస్టేట్ లక్ష్మి గారు వచ్చారా?
ఆ, మరే.
అమ్మో,
హలో, వాడిది స్థలం వీడికి, వీడి స్థలం వాడికి అమ్మి యాభై లక్షలు సాయంకాలం నా అకౌంట్లో ఉండాలి, ఓకేనా? ఓకే.
లక్ష్మి గారు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను పిలవగానే వచ్చినందుకు చాలా సంతోషం.
బాగున్నాను.
ఇదిగో ఈ ఈ ఐదో స్థానం మీదే, రండి కూర్చోండి.
ఏమిటి వేణి, నా బిజినెస్ పనులన్నీ మానుకొని వస్తే నాకు ఐదో స్థానంలో కూర్చోమంటావా? నాకు నాలుగో స్థానం ఇస్తే ఇవి, లేకపోతే నేను వెళ్ళిపోతాను.
అమ్మో, ఏసయ్యని ఎన్నిసార్లు అడగను, ఆయన ఏమనుకుంటారు? అయినా మనేసయ్యే కదా, అడిగి చూస్తాను. ఏసయ్యా. లక్ష్మి గారు మీరు కూర్చోండి, నాలుగో స్థానం మీదే.
Thanks Veni.
రాణి, రాణి రా, ఇటు లక్ష్మి గారు వచ్చారు కదా, ఆవిడకి ఏం కావాలో చూడు.
ఆ, అమ్మగారు. అలాగే అమ్మగారు. అమ్మగారు కాఫీ తీసుకోండి అమ్మగారు.
Thanks రాణి.
అమ్మగారు ఓటు చేసి పెడతారా నాకు?
చెప్పమ్మా.
మీరు ఆడికి ఈడికి ఈడిది ఆడికి అమ్మేస్తారు కదా, ఎవరిదన్నా మొక్క ఇస్తే గుడిసె వేసుకుంటానమ్మా.
స్థలాలు ఏమన్నా బిస్కెట్ ముక్కలు అనుకుంటున్నావమ్మా ఇవ్వడానికి?
మీరు అలాగే చేస్తారు కదండి.
వేణి, వేణి,
లక్ష్మి గారు ఏమైంది?
మీ రాణి చూడు నా పరువు అంతా తీసేస్తుంది.
ఏమన్నావే? ఏం మాట్లాడావు?
ఏదో ఓ మొక్క ఇమ్మనండి, ఆడదే కదా ఇచ్చింది, ఈవిడిది కాదు కదా.
అసలు నీతో నేను పడలేకపోతున్నాను. ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థం కావట్లేదు. ఇంట్లో పని చూడకుండా ఏంటి నువ్వు?
అలాగే అలాగేనండి. అమ్మగారు అమ్మగారు అమ్మగారు, ఎక్కడ పడితే అక్కడ వాసన, ఏ షోలో పడితే ఆ షో.
ఏంటి రాణి?
అతమాన మైకి మింగారు చూసారా? తింగర గారు తింగర గారు వచ్చారు.
ఎవరు? సింగర్ విచిత్ర వచ్చిందా?
ఆ మరే
సింగర్ కాదే, సింగర్ అనాలి.
ఏదోలే అమ్మగారు, తింగరన్న సింగరన్న ఒకటే కదా.
ఉండు నేను చూస్తాను. హలో విచిత్ర, ఎలా ఉన్నావు? చాలా సంతోషం, పిలవగానే వచ్చావు, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇదిగో ఈ ఆరో స్థానం నీదే, కూర్చో.
ఏంటి, నేను ఇంత మంచి సింగర్ని, నాకు ఆరో స్థానం ఇస్తావా?
అవును అవును, నువ్వు చాలా ఫేమస్.
ఐదో స్థానం ఇస్తే ఇవ్వి, లేదంటే నేను వెళ్ళిపోతా.
ఐదో స్థానమా? నేను సరే అడిగి చూస్తాను. ఏసయ్యా. విచిత్ర కూర్చో, ఫిఫ్త్ ప్లేస్ నీదే. రాణి, రాణి ఇదిగో విచిత్ర వచ్చింది, సింగర్ విచిత్ర.
అమ్మగారు అమ్మగారు
ఆవిడకి ఏం కావాలో చూడు.
అలాగే అమ్మగారు. అమ్మగారు కాఫీ తీసుకోండి, మీరు పాలు తాగుతారు అనుకుంటా కదా. మరి లేదులేండి, ఈ పూట సరి పెట్టుకోండిలే.
అలాగే.
ఓ మాట అడగమంటారా?
అడుగు.
మీలాగా పాటలు పాడాలంటే నేను ఏడు చేయాలండి?
సాధన చెయ్యాలి.
రోజు స్నానం చేస్తున్నానండి.
స్నానం కాదు, సాధన చెయ్యాలి.
సాధన చేయాలా?
ఆ,
ఓ పాట పాడమంటారా?
పాడు.
Washing powder Nirma, washing powder Nirma, పాలలోనే తెలుపు, పాయగానే నలుపు, నిర్మా నిర్మా.
వేణి వేణి, ఏంటి మీ పని మనిషి ఏంటి?
విచిత్ర ఏమైంది?
ఈ పాట ఏంటి, ఇదేంటి? నాకు చెవులంటే రక్తం వచ్చేస్తుంది.
ఏ అయ్యో, ఏమన్నావే?
మొన్న పాడి వినిపించాను అమ్మగారు, ఆ పాట పాడాను అంతే.
అబ్బా, నీ పాటలతో మమ్మల్ని విసిగిస్తున్నావు కదా, విచిత్రాన్ని కూడా ఎందుకు విసిగిస్తున్నావు? వెళ్ళు, వెళ్ళి పని చూసుకో వెళ్ళి.
అలాగేనండి, పాడమంటారు మళ్ళీ వద్దంటారు. అబ్బో దేవుడు వచ్చింది. అమ్మగారు అతమాన మన ఇంట్లో పోటీ అంటారు కదా, మీ చెల్లి గారు వచ్చారు.
ఏంటి ఏం మాట్లాడుతున్నావు? మా చెల్లిని పట్టుకుని అలా మాట్లాడతావు? అది నా చెల్లి, మా ఆయన చెల్లి అనుకున్నావా? అది మా ఇంట్లో సగభాగం దాందే.
అక్క బాగున్నావక్క? ఎలా ఉన్నావు?
హలో చెల్లి, చాలా బాగున్నాను.
పెళ్లి పనులు ఎంతవరకు వచ్చింది అక్క?
పెళ్లి పనులా? ఇంకో నువ్వు వచ్చావుగా, ఇప్పుడు మొదలు పెడదాం.
నేనెంత చేస్తాను అక్క, రాణి ఉంది కదా, చేస్తుంది.
అలా అలా కాదు, అది కాదు చెల్లి, ఇంట్లో పనంతా నీదే కదా, అప్పుడు నువ్వే కదా బాధ్యతగా చూడాలి. ఇదిగో చూడు, మా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, వాళ్ళకి ఏం కావాలో చూసుకో.
లేదక్క, నేను చేయలేనక్క, రాణి చేస్తుంది. వీళ్ళందరూ ఎవరు?
వీళ్ళంతా నా ఫ్రెండ్స్, వాళ్ళనంతా నువ్వే చూసుకోవాలి. నువ్వు వచ్చావుగా, ఓకే.
నమస్తే నమస్తే. ఓకే అక్క, నాకు కుర్చీ అక్క, వీళ్ళందరికీ వేసేసావు మరి నాకు చైర్స్ లేవు.
అదేంటి చెల్లి, ఇల్లంతా నీదే, నీకు ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చో.
ఇక్కడ కూర్చుంటే ఇక్కడ ఏసయ్య ఎవరు ఎవరో కూర్చున్నారు అక్క, ఎవరు?
నీకు ఎక్కడ కావాలనిపిస్తే అక్కడ కూర్చో.
ఏసయ్యా. రాణి బాగున్నావా?
కాఫీ తీసుకోండి. ఏదో మీ దయ వల్ల బాగానే ఉన్నానులేండి, మీరు వచ్చారుగా ఇప్పుడు బాగుంది.
ఏంటి రాణి బాగా లావైపోయావు?
మరేనమ్మగారు మీరు ఈ మధ్య రావట్లేదు, మీరు సన్నగా అయిపోయారు ఏంటండి?
అక్క మా అక్క సొమ్ము బాగా తిని బాగా లావైపోయావు పట.
అవును అమ్మగారు, మీ అక్క సొమ్ము నేనే తింటున్నాను, మరి మీరు తినలేదు.
ఇదిగో తీసుకో. అక్క చూడక్క, రాణి నన్ను ఎంత మాట అన్నదో.
ఏమంది? ఏయ్ రాణి, మా చెల్లిని ఏమంటున్నావు నువ్వు అసలు?
ఏ లేదు అమ్మగారు, ఏదో సన్నగా అయిపోయారు ఏంటని అడుగుతున్నాను, ఈ మధ్య కనపడతలేరు కదా అని.
నువ్వు వెళ్ళి పని చూసుకో, నేను మాట్లాడవలసింది ఉంది.
అలాగే అమ్మగారు.
మీరందరూ నేను పిలవగానే వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను ఒక చిన్న సమస్యలో ఉన్నాను, దాని గురించి మీతో మాట్లాడదామని మిమ్మల్ని అందరినీ పిలిపించాను. మీరు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా అమ్మాయికి నేను వివాహం ఏర్పాటు చేసుకున్నాను, కానీ మాకు వ్యాపారం కొంచెం దెబ్బతింది, షేర్స్ అన్నీ పడిపోయినాయి. అందుకని డబ్బు కొంచెం కొదవగా ఉంది. మీరందరూ నాకు హెల్ప్ చేస్తారని మిమ్మల్ని అందరినీ పిలిచాను. మీరు నాకు హెల్ప్ చేయాలి. జ్యోత్స్న.
వేణి, ఈ విషయం నాకు ముందే చెప్పాల్సింది నువ్వు.
అమ్మా, అమ్మా, అమ్మా.
ఈ మధ్య నేను
ఉండండి ఏసయ్యా, మాట్లాడుతున్నాను కదా.
ఫంక్షన్తో పాటు ప్రొడక్షన్ కూడా స్టార్ట్ చేశాను. మనీ అంతా దాంట్లో ఇన్వెస్ట్ చేసేసాను. సో నా దగ్గర మనీ ఏమీ లేదు, సారీ.
అయ్యో అదేం జ్యోత్స్న, నువ్వు ఇస్తావని నేను చాలా ఆశ పెట్టుకున్నాను.
కావాలంటే నా ఆటోగ్రాఫ్ ఫ్రీగా ఇస్తాను, తీసుకో.
Jyotsna,
Sorry, bye Veni.
Jyotsna, Jyotsna, Jyotsna.
డాక్టర్ గారు.
సారీ వేణి, మేము హాస్పిటల్ కట్టిస్తున్నాం కదా, నీకు తెలుసు కదా.
అమ్మా, అమ్మా వేణి, అమ్మా వేణి.
ఇప్పుడు నేనేం హెల్ప్ చేయలేను.
ఉండండి ఏసయ్యా, మాట్లాడుతున్నాను కదా.
మీ అమ్మాయి పెళ్ళికి పిలువు, వస్తాను.
అలా కాదు, మీ మీద నేను చాలా హోప్స్ పెట్టుకున్నాను. నిర్మల గారు, నిర్మల గారు, నిర్మల గారు,
సిస్టర్, సర్జరీకి రెడీ చేయండి, ఫైవ్ మినిట్స్లో వస్తున్నాను.
ఎమ్మెల్యే గారు.
సారీ వేణి, మొన్నేగా ఎలక్షన్ జరిగింది, నీకు తెలుసు కదా.
అమ్మా వేణి, అమ్మా వేణి, అమ్మా వేణి,
చాలా డబ్బంతా ఖర్చు అయిపోయిందమ్మా. ఈ విషయంలో నేను హెల్ప్ చేయలేను. హలో, రాజు వచ్చేస్తా, మీటింగ్స్ అన్నీ అరేంజ్ చేయి, వచ్చేస్తా.
అబ్బబ్బా, ఉండండి ఏసయ్యా, మాట్లాడుతున్నాను కదా. ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు, లక్ష్మి గారు,
సారీ వేణి, మొత్తం క్యాష్ అంతా బిజినెస్లో పెట్టేశాను ల్యాండ్లోని. ఏమో అనుకోకు వేణి.
అమ్మా వేణి, అమ్మా వేణి, అమ్మా
మీ అమ్మాయి మ్యారేజ్కి పిలు, తప్పకుండా వస్తాను వేణి.
లక్ష్మి గారు.
హలో, ఓకే అయిందా డీలు?
అబ్బా ఏసయ్యా, ఉండండి.
క్యాష్ పంపించండి.
విచిత్ర,
సారీ వేణి, నాకు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, నేను చాలా
అమ్మా
వేణి, అమ్మా వేణి,
బిజీ షెడ్యూల్లో ఉన్నాను. సారీ సారీ వేణి, సారీ.
విచిత్ర, విచిత్ర, విచిత్ర,
అమ్మా వేణి.
ఉండండి ఏసయ్యా, నా ప్రాబ్లమ్స్లో నేను ఉన్నాను, మీరు ఉండండి. చెల్లి చూసావా, అందరూ ఎలా వెళ్ళిపోయారు?
చెప్పక్క. నా దగ్గర కూడా మనీ లేదక్క. నేను బాబుకి ఫీజు కడదామని నేను మనీ అడుగుతాకు వచ్చానక్క.
అదేంటి, నువ్వు నాలో సగం కదా.
సారీ అక్క.
చెల్లి, చెల్లి, అయ్యో, అందరూ నన్ను మోసం చేశారు. నేను మనుషులను నమ్ముకున్నాను, అందరూ నన్ను చాలా మోసం చేశారు. ఇప్పుడు నేనేం చేయాలి?
ఏంటి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు క్యూ కట్టి అందరూ వెళ్ళిపోయారు.
నేనేం చేయాలి ఇప్పుడు?
మా అమ్మగారిని ఒక్కదాన్ని వదిలేసి. మా అమ్మగారు మొహం ఏంటి చీకటిగా ఉంది. ఏవో పాలు అడిగి చూద్దాం. అమ్మగారు ఏమైందండి?
ఏమైందంటావేంటి? అందరినీ పిలిచామా?
అవును అమ్మగారు,
వాళ్ళందరూ మనకి హెల్ప్ చేస్తారనుకున్నామా?
అవును అమ్మగారు.
చూడు, ఎవ్వరూ హెల్ప్ చేయలేదు, అందరూ వెళ్ళిపోయారు.
ఏంటి ఆఖరికి మీ చెల్లి కూడా మీలో సగం అన్నారు.
రాణి,
మీ చెల్లి కూడానా? మీ చెల్లి మీలో సగం అన్నారు.
అవును అవును, నాలో సగం అనుకున్నాను, కానీ అది కూడా నన్ను మోసం చేసి వెళ్ళిపోయింది రాణి. ఇప్పుడు ఏం చేయాలో నాకు ఏమీ పాలుపోవట్లేదు.
అయ్యో, ఎంత కష్టం, ఎంత కష్టం వచ్చింది అమ్మగారు.
ఏంటి రాణి?
మీరు ఏసైని తలుసు ఏసు బాబుని తలుసుకున్నారా?
అవును.
మొదటగా వచ్చింది ఎవరు?
ఏసయ్యా.
ఏసు బాబుని అడగలేదు అసలు మీరు.
అవును, కానీ ఇప్పుడు నేను ఏ మొహం పెట్టుకుని అడగను? ఆయన వచ్చినప్పుడు నేను చాలా నిర్లక్ష్యం చేశాను. ఇప్పుడు నేను ఎలా అడగను?
అదేట అమ్మగారు, యేసు బాబు క్షమామయుడు, దయామయుడు, జాలిగల వాడు మీరే కదా చెప్తారు. ఓ పాలు అడిగి చూడరాదండి.
అవును, అడిగి చూస్తాను. ఏసయ్యకి ప్రార్థన చేస్తాను నేను. నువ్వు తలుపేసి ఎవరిని రాకుండా చూడు, నేను ఏసయ్యకి ప్రార్థన చేస్తాను.
అలాగే అమ్మగారు. స్టార్ట్.
ఏసయ్యా, మిమ్మల్ని నిర్లక్ష్యం చేశానయ్యా. నేను అందరు మనుషుల్ని నమ్ముకున్నాను ప్రభువా, కానీ మనుషులందరూ నన్ను మోసం చేశారు నాయన. మీరు తప్ప నాకెవరూ దిక్కులేరు నాయన.
మినీ, భయపడకుము మినీ, నీ కుమార్తె వివాహం ఘనంగా నేను చేస్తాను, నేను నీకు సహాయం చేస్తాను.
నా నా బిడ్డ వివాహం పెట్టుకున్నాం ఏసయ్యా. ఏసయ్యా, ఏసయ్యా, స్తోత్రం ఏసయ్యా, స్తోత్రం ఏసయ్యా, ఆమేన్. రాణి, రాణి,
ఆ, అమ్మగారు అమ్మగారు అమ్మగారు.
ఏసయ్య నాతో మాట్లాడారు రాణి.
అవునా అమ్మగారు?
అవును రాణి, ఏది ఇలా కూర్చో.
అమ్మో, నేను మీ పక్కన.
పర్వాలేదు రాణి, మనమంతా ఒక ఫ్యామిలీ.
అయ్యి బాబు కూర్చోబెట్టేసుకున్నారండి. చెప్పండి అమ్మగారు, ఏమన్నారు యేసుబాబు?
ఏసయ్య నా కుమార్తె వివాహం చాలా ఘనంగా చేయిస్తానన్నారు. చూడు, నేను మనుషుల్ని నమ్ముకున్నాను, కానీ నాకు ఉండు, ఫోన్ వస్తుంది, మాట్లాడతాను.
అమ్మ
హలో, హలో, ఏమండి మీరా? ఏంటి ఫోన్ చేశారు? అవునా, అవునా, చాలా సంతోషం అండి. నేను ఇప్పుడే నేను ఇప్పుడే నేను ఏసైని అడిగానండి, నాకు ఏసై సహాయం చేస్తానన్నారు. వెంటనే మీరు కాల్ చేశారు, చాలా సంతోషం అండి. రాణి, రాణి, చూసావా, ఏసైని మనం అడిగామా, వెంటనే ఈయన ఫోన్ చేశారు. మన షేర్స్ అన్నీ బాగా పెరిగినాయి అంట, వ్యాపారం చాలా వృద్ధిలోకి వచ్చిందంట. ఇప్పుడు డబ్బులన్నీ పంపిస్తానన్నారు. మన వివాహం, అమ్మాయి వివాహం ఘనంగా చేసుకోవచ్చు.
అమ్మ ఎంత సంతోషమైన వార్త చెప్పారు అమ్మగారు.
అవును రాణి,
అమ్మగారు అయితే నేను కూడా ఏసై దగ్గరకు వచ్చేస్తాను అమ్మగారు, మీతో పాటు చర్చికి వచ్చేస్తాను అమ్మగారు.
అవునా,
ప్రతి ఆదివారం మాత్రం సెలవు ఇచ్చేయండి.
అలాగే రాణి, తప్పకుండా మన ఇద్దరం కలిసి సెయింట్ స్టీఫెన్స్ సంఘానికి వెళ్దాం. ప్రతి ఆదివారం వెళ్దాం. దేవుడు ఎంత గొప్పవాడో మనం అందరికీ తెలియచేద్దాం.
అలాగే అమ్మగారు. మరే ఎంత సంతోషంగా ఉన్నారు కదా, యేసు బాబు మనకి సంతోషంగా అన్నీ ఇచ్చేసారు కదా బిజినెస్, మరి ఆ చీర కొంటారా?
అవును, అవును, అలాగే రాణి, నీకు ఎంత కాస్ట్లీలో చీర కావాలనుకుంటే అంత చీర కొందాం.
అబ్బా వందనాలండి అమ్మగారు.
పద, ఏసైని ప్రార్థన చేద్దాం.
అలాగే అమ్మగారు.
దేవుని వారసులం,
ప్రేమ నివాసులము, జీవన యాత్రికులం, యేసుని దాసులము, నవయుగ సైనికులం, పరలోక పౌరులము. హల్లెలూయా, నవయుగ సైనికులం, పరలోక పౌరులము. పరిశుద్ధాత్మునికై ప్రార్థన సలుపుదము. పరమాత్ముని రాక బలము ప్రసాదింప సర్వాంగ హోమము చేయుదము. అవనిలో ప్రభువును చూచుటకై సర్వాంగ హోమము చేయుదము. దేవుని వారసులం, ప్రేమ నివాసులము, జీవన యాత్రికులం, యేసుని దాసులము, నవయుగ సైనికులం, పరలోక పౌరులము. హల్లెలూయా, నవయుగ సైనికులం, పరలోక పౌరులము.
యెహోవాను ఆశ్రయించుట మేలు. చూశారు కదా, మనమందరము కూడా దేవునిని ఆశ్రయిద్దాం. A true Christmas can be celebrated in your hearts. ధాత్రిపై క్రీస్తు బాలుని పుట్టుక సర్వ మానవాళికి పండుగ. క్రీస్తు మన హృదయాలలో జన్మించాలని కోరుకుందాం. We wish you a happy Christmas. Merry Christmas. Happy.